హలో అండి, నెట్ ఫాబ్రిక్, సాటిన్, లైనింగ్ ఇవి మూడు ఉన్నప్పుడు బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి, ఏమేమి టిప్స్ పాటించాలి అని మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము చూడండి. సో నెట్ ఫాబ్రిక్, సాటిన్, అదేవిధంగా లైనింగ్. ఇక్కడ మనం ఫస్ట్ లైనింగ్ అయితే మనం నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం, కానీ నెక్ అయితే కట్ చేసేసుకోలేదు కదా. నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. దీనికైతే మనం ఇప్పుడు పైపింగ్ వేయాలి. అదేంటి మూడు ఉన్నాయి కదా, ఏ విధంగా పైపింగ్ వేస్తారు అని అంటే ఒక్కసారి అయితే మీరు చూడండి. ఖచ్చితంగా ఈ మెథడ్లో అయితే మీరు ఫాలో అయితే ఖచ్చితంగా బొటిక్లో వచ్చే ఫినిషింగ్ అయితే మీకు వచ్చేస్తుంది. దీనికోసం అయితే మనము పైపింగ్ వచ్చేసి నాకు సిల్వర్ కలర్ పైపింగ్ కావాలి. ఇది వచ్చేసి మనకి పార్ట్ నెక్. పార్ట్ నెక్కి పైపింగ్ ఏ విధంగా వెయ్యాలి అనేది కూడా మీరు ఒకసారి క్లియర్గా చూడండి. అక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి మూల అనేది పర్ఫెక్ట్గా రాకపోవడం వల్ల నేను మనం ఏదైతే డోరీ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ డోరీకి ఖర్చు మార్కులు అయితే పెట్టేసినాను. సారీ, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదేంటి మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందుకోసం ఇక్కడ ఈ విధంగా స్టిచ్ అయితే వేసేస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, మీకు ఒకవేళ మూలల దగ్గర రావట్లేదు అని అనుకుంటే ఫస్టే మనం రెడీ చేసుకునే డోరీని ఖర్చు మార్కులు అయితే పెట్టేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఏం చేసినాం మనం, మనకి నెట్ సాటిన్ ఉన్నప్పటికీ కూడా పైపింగ్ అనేది లైనింగ్కి జాయిన్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ సాటిన్, ఇక్కడ లైనింగ్ సారీ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పక్క పక్కన పెట్టేసుకొని సాటిన్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఫస్ట్ సాటిన్ అదేవిధంగా నెట్ ఇవి రెండు కలిపి ఒక్కసారి జాయింట్ అయితే వేసేసుకుందాం. ఈ విధంగా నార్మల్గా మనం లైనింగ్ జాయిన్ చేసాం కదా, సేమ్ అదే విధంగా లైనింగ్ అయితే జాయిన్ చేయండి. కాకపోతే ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా జాయిన్ చేయండి. ఎందుకోసం అంటే లోపల ఉన్న సాటిన్ కదా, అది వచ్చేసి మనకి మొత్తం స్మూత్ ఉండడం వల్ల జారిపోతుంది. కొంచెం పట్టేసుకున్నట్టుగా ఉండే విధంగా పట్టేసుకొని కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేటప్పుడు ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పడం వల్ల మీకు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. రెండు కూడా జాయిన్ చేసుకుని సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. లేదు అని అనుకుంటే ఫస్ట్ ఈ విధంగా సాటిన్ నెట్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకున్నాం కదా, ఈ విధంగా తీసేసుకొని మనం లైనింగ్కి పైపింగ్ స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఆ పైపింగ్ స్టిచ్ వేసేసింది. ఇదిగోండి, మళ్ళీ సేమ్ ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీరు కనుక ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైననే థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నాను. అర్థమైందా? సో మీకు రావడం లేదు అనుకుంటే ఇంకొక వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అందులో కొన్ని టిప్స్ ఉంటాయి, ఒకసారి మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా ఫస్ట్ ఒకసారి స్టిచ్ వేసి మళ్ళీ ఇంకొకసారి కూడా స్టిచ్ వేసేసినాను నేను. ఎందుకోసము రెండోసారి స్టిచ్ వేసినాను అని అంటే ఇక్కడ షేప్ అనే సారీ కొంచెం అటు ఇటు జరిగినట్టుగా అనిపించింది, అందుకోసమే నేను రెండోసారి స్టిచ్ అయితే వేసేసుకున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకేమైనా మీకు ఫొటోస్ కనుక మీకు కావాలి అనుకుంటే, డిజైనర్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు ఫొటోస్ అయితే పంపించండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7337408205.
ఇదిగోండి ఇక్కడ లోపల ఎక్స్ట్రా పార్ట్ ఉంది, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ ఖర్చు మార్కులు అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది పార్ట్ షేప్ కాబట్టి నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం కూడా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కావాలి అనుకుంటే మీరు ఒక స్టిచ్ వేసేసుకోండి, కానీ స్టిచ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ అంటే నీట్గా అనిపించదు. అందుకోసం ఈ విధంగా ప్రెస్ తీసేసుకొని ఒకసారి ఫింగర్తో నేను ఇక్కడ ప్రెస్ చేసినాను. లేదు అనుకుంటే మీరు ఏం చేయాలి, ఐరన్ బాక్స్తో ఒకసారి ఐరన్ చేసుకోండి. కంపల్సరీ ఐరన్ చేస్తే మనకి ఒక్క ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ ఇంతకుముందు మనం జాయిన్ చేసేసుకున్నాం కదా సైడ్ జాయింట్స్, సేమ్ అదే విధంగా ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ వేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి, ఎక్స్ట్రా ఉన్నదంతా. ఈ తర్వాత మనం రెండు పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ చేసేసుకోండి. ఫస్ట్ హుక్స్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. హుక్స్ పట్టి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని లోపల సైడ్ ఈ విధంగా స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. సో ఇది హుక్స్ పట్టి కేవలం మనకి లోపల సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇక్కడ జస్ట్ లైనింగ్ మాత్రమే తీసేసుకున్నాను. అదే కాజా పట్టి అయితే మనకి బయటికి కనిపిస్తుంది, అవునా? సో కాజా పట్టికి మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసేసుకోవాలి. ఇక్కడ నేను సాటిన్ తీసేసుకున్నాను చూడండి. ఈ విధంగా తీసేసుకొని ఇది మనకి బయటికి కనిపిస్తుంది కదా, అందుకే లోపల సైడ్ జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా లోపలికి జాయింట్ చేసేసుకొని పైన సైడ్ వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను దూరం కుట్టుతో ఒక కుట్టు అయితే వేసేసినాను. తర్వాత దాన్ని నేను తీసేసుకుంటాను. ఇదిగోండి మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత దాని పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇంతకుముందు ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసినాం చూడండి, దూరం కుట్టుతో వేయాలి అని లేదా దాన్ని అది ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దాని పక్కన ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే ఈ రెండు స్టిచ్ల మధ్యలో మనము కాజాలు అయితే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మనం డాట్స్ స్టిచ్ వేసేసుకోవాలి కదా. నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే డాట్స్ స్టిచ్ వేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇవన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు పక్క పక్కన పెట్టేసుకొని హుక్స్ కాజా పట్టీలు పొడవు కరెక్ట్ ఉన్నాయా చెక్ చేసేసుకోండి. కరెక్ట్గా ఉన్నాయి అన్న తర్వాత కిందికి మనం పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఏంటి ఇక్కడ పైపింగ్ వేయాలంటే ఖచ్చితంగా మనం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ కావాలి అనుకుంటే తప్పకుండా కింద కూడా మనం పైపింగ్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ పైపింగ్ యాడ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కాటన్ 1 ఇంచ్ పట్టి అయితే తీసేసుకోండి. 1 ఇంచ్ క్లాత్ అయితే తీసేసుకొని దీన్ని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి చూడండి. ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత పైకి ఏదైతే ఉందో దాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసేయండి. ఈ విధంగా బయటకి మనకు స్టిచ్ కనబడద్దు అని అనుకుంటే ఇక్కడ ఒకసారి హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? రెండు కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. దీనికి డోరీ అనేది కంపల్సరీ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూడండి ఒకసారి. సేమ్ ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా మనము పైపింగ్ వేసేసుకోవాలి కదా. ఇంతకుముందు బ్యాక్ ఓపెన్ పెట్టేసుకున్నాం, ఇక్కడ ఫ్రంట్ ఓపెన్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్ you షేప్కి నెక్ ఏ విధంగా మార్క్ చేసే పైపింగ్ ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మీకు మూలల దగ్గర కరెక్ట్గా రావట్లేదు అని అనుకుంటే మీరు ఏం చేయాలి, ఏపలా సూది అనేది పైకి లేపి మిషన్ యొక్క సూది అనేది కిందికి పెట్టి మిషన్ ఒక పాదం పైకి లేపి స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేను సాటిన్ లైనింగ్ రెండు జాయిన్ చేసేస్తున్నాను. చూడండి, మీకు చూపించినంత ఈజీగా అయితే ఏముండదు. జస్ట్ నాకు కూడా అటు ఇటు అటు ఇటు పోతూ ఉంటుంది కదా, దాన్ని కొంచెం సెట్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నేను మొత్తం ఇక్కడ స్టిచ్ అనేది వేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు బ్యాక్ పార్ట్లో చూపించినాను కదా, మొత్తం ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాను. ఇక్కడ నేను డైరెక్ట్గా పైన జాయిన్ చేసేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఇదిగోండి. లేదు మీకు ఈ విధంగా కష్టమవుతుంది అంటే ఫస్ట్ మీరు సాటిన్ నెట్ ఫాబ్రిక్ రెండు స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్ జాయిన్ చేసేసుకోండి. లేదు అనుకుంటే ఇప్పుడు నేను ఏం చేసినాను, ఫస్ట్ నెక్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. నెక్ లోపల ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత లోపల సైడ్ అంతా కూడా మనం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పైనుండే పెట్టేసుకున్నాను, ఎందుకంటే లోపల సైడ్ డబుల్ లైనింగ్ ఉంటుంది కదా, కొంచెం థిక్ ఉండడం వల్ల ఫ్రీగా మూవ్ అవుతుండదు, అందుకోసం అనేసి తీసేసుకున్నాను స్టిచ్. ఈ విధంగా తీసేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకోండి. తీసేసుకుంటే మీకు నీట్గా అయితే ఉంటుంది. లేదనుకుంటే ఒకసారి స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు, కానీ మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ కావాలి కాబట్టి స్టిచ్ అయితే వేసేసుకోవద్దు. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నెక్స్ట్ ఇవి మూడు కలుపుకుంటూ జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా జాయిన్ చేయండి, ఎందుకంటే మూడు కూడా ముడతలు రాకుండా ఉండాలి కదా, కొంచెం కేర్ఫుల్గా జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మీకు, లైనింగ్ ఎంత ఉంటుందో మనకి ఎంత కావాలో లైనింగ్ అంతే కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో మీకు కావాలి అనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒక్కసారి మీకు కటింగ్ వీడియో అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ సైడ్కి ప్రింట్స్ పార్ట్స్ ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా లైనింగ్, సాటిన్, నెట్ మూడు కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మూడు కలిపి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టేసుకోండి, కింది పార్ట్ కానీ పైన పార్ట్ కానీ ఏది కూడా లాగకుండా స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోండి. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టకపోతే మీకు ఫ్రంట్ పార్ట్, చెస్ట్ పార్ట్ అనేది గుంజినట్టు కనబడుతుంది.
ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఖర్చు మార్కులు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా మౌల్డ్ అవుతుంది చూడండి ఈ విధంగా. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. నేను చెప్పేది ఏంటి అంటే మీకు ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా అస్సలు గుంజొద్దు, లాగద్దు. పైన పార్ట్ కానీ కింది పార్ట్ కానీ ఏది కూడా లాగద్దు. జస్ట్ నార్మల్గా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ సేమ్ అదే విధంగా స్టిచ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కింది కూడా మనం పైపింగ్ అయితే వేసేసుకోవాలి కదా. సేమ్ ఇంతకుముందు బ్యాక్ ఏ విధంగా అయితే పైపింగ్ జాయిన్ చేసినామో ఇక్కడ కూడా అదే విధంగా ఇక్కడ మధ్యలో మనకి షేప్ అనేది వచ్చింది కదా, కర్వ్ షేప్. అందుకోసమే ఇక్కడ మనం దీన్ని ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకున్నాను. ఫస్టే ఖర్చు మార్కులు పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి ఈ విధంగా. ఎందుకంటే మనకి ఇక్కడ పైన కొంచెం షేప్ ఉంది కాబట్టి దీనికి క్రాస్లో కట్ చేసుకోవాలా అక్క అంటే క్రాస్లో అయితే అవసరం లేదు, జస్ట్ స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకోసము అని అంటే ఆల్రెడీ మనం అది క్రాస్ పట్టి స్టిచ్ వేసేసినాం కదా, అందుకోసమే ఇది 1 ఇంచ్ పట్టి అనేది స్ట్రైట్ ఉన్న మీకు పర్ఫెక్ట్గా అయితే షేప్ వచ్చేస్తుంది. ఇక్కడ మూలలు అనేది కొంచెం షార్ప్ ఎక్కువ ఉంది కాబట్టి లైనింగ్ కూడా నేను ఖర్చు మార్క్ అనేది పెట్టేసుకున్నాను. జస్ట్ చిన్న చిన్న టిప్స్ మాత్రం పాటించండి. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ షేప్ ఉంది కదా, కొంచెం రౌండ్ షేప్, అందుకని ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకున్నాను. ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి, స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ లోపల సైడ్ స్టిచ్ వేసేసుకోండి. లేదు అని అనుకుంటే మీరు హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, మనం హ్యాండ్స్ జాయిన్ హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని బ్యాక్ పార్ట్ పైన షోల్డర్స్ స్టిచ్ వేసేసుకోవాలి. షోల్డర్ స్టిచ్ వేసేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి, ఎందుకంటే మనం సెపరేట్ సెపరేట్గా పైపింగ్ అనేది జాయిన్ చేసేసాం కదా, అందుకోసం అనేసి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి, అంటే మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నాలుగు ఒక దాని దగ్గరికి ఒకటి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా చూసి కట్ చేసేసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి చంక యొక్క కింది భాగం దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోండి, నాలుగు కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేసి. సో ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే జాయిన్ చేసేసుకున్నామో సేమ్ హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకోండి. హ్యాండ్స్కి లోతు అనేది తీయలేదు, నేను ఇక్కడ లోతు అనేది కట్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా లోతు అనేది తీసినాం చూడండి, ఆ లోతు అనేది తీసింది ఎటు సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి అంటే ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
సో లోతు తీసింది ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. అంటే షోల్డర్ మిడిల్ దగ్గర నుండి ముందు సైడ్ ఒకసారి, వెనకాల సైడ్ సెపరేట్ సెపరేట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ ఒకవేళ మీకు కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏది కూడా లాగకండి, లాగితే మీకు ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది నార్మల్ బ్లౌజ్ అయినా, లైనింగ్ అయినా, డబుల్ లైనింగ్ అయినా, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వేసేసుకోవాలి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తే ముడతలు రాకుండా. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మనము ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకొని స్టిచ్ అయితే
కాజా హుక్స్ పెట్టి హుక్స్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకొని కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే సైడ్కి చూడండి, ఏది కూడా ఎక్కువ తక్కువ అనేది రాలేదు. కేవలం హ్యాండ్స్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది, ఎందుకంటే మనం ఖర్చు అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ విధంగా వచ్చేసింది. ఫస్ట్ ఈ విధంగా లాస్ట్కి స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదేంటి కాజా పట్టి, కాజా స్టిచ్ చేస్తాను చూడండి. ఈ కాజా స్టిచ్ చేసేది అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మిడిల్ కరెక్ట్గా మధ్యలోకి పట్టేసుకొని సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ లాస్ట్ సైడ్ జాయింట్స్ వేసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసేసుకున్న లైన్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ లైన్ పైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ ఫైనల్ స్టిచ్చింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇక్కడ చూడండి మనకి ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఏ విధంగా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, please subscribe.